శ్రీ గౌరవనీయులు బాలాజీ రావు గారు ఎల్ల ఎల్లప్పుడూ సుఖ సంతోషాలతో ఉండాలని కోరుతున్నాం. ఈ ఒక్కరోజు టిఫిన్ చేయించినందుకు.
రెండు బోండా, రెండు రెండే బోండా.
ఇప్పుడు ఇప్పుడు ముగ్గురు ఉన్నారుగా, ఇంకా రెండు సంవత్సరాల కదా నలుగురు కావాలని కోరుతున్నాం. దో పూరి.
రెండు పేపర్లు ఇసుకో సార్.
డెబ్బై మంది చూస్తారు కదా, అందరికీ నమస్తే అయిపోద్దు. ఏమనంటే ఇక ఏడు నలభై అవుతుంది టైం అయితే. ఇక మనం ఏడికి వచ్చినామంటే ఇక ఎప్పటికల్లా దొడ్డికి వచ్చిన దొడ్డికి వచ్చిన అందరికీ గుడ్ మార్నింగ్. పది డేట్ వచ్చేసి ఇరవై ఏడు. ఏం లేదు ఇక రేపు ఇప్పుడు వ్లాగ్ కంటిన్యూ చేద్దాం. ఇప్పుడైతే పొద్దుగాలైతే షూట్ చేస్తున్న వీడియో. ఎనిమిది నిమిషాలు ఎనిమిది అవుతుంది టైం అయితే. ఆడిపోతున్నాం. గుడ్ మార్నింగ్. ఆడిపోతున్నాం.
పోవాలి డ్యూటీ.
ఫస్ట్ సెలవు మాకు. మిషన్లో కట్టే వస్తుడు లేదు, నేను అలసిపోయాను మొగ.
ఒప్పుతున్నా.
ఒట్టిరుప్పుడా?
ఎంత
అరే భయ్ చెప్పాలిరా భయ్, నగదైతే గిట్లా ఉద్దరైతే గిట్లా నాలే.
అట్లా చెప్పాను మేము
అట్లా ఎప్పుడైనా
అందరితో పాటు మేము ఇక
అందరితో పాటు నాయన నగదైతే గిట్లా.
ఎవడన్నా కూడా చెప్తేనే అందరు అంటారు. ఓడి చెప్పదు అందరు అట్లనే అంటే ఎట్లా అవుతుంది?
మేమే ఇప్పుడు సభ చెప్తా నేను నేనేమన్నా అంటా ఐదు వందలు అంటా, ఐదు వందలు అనుకుంటున్నా, నువ్వెంత పడతా అంటావు నువ్వు?
అంటారు కదా, ఓడో కూడా
ఆవిడ భాగం పోవాలి కదా.
అంతే ఇట్లా ఇట్లా కన్నిసాయిగాల మీద నడవాలి పని.
కన్ను సగలమే నడుస్తుంది ఇది. ఎట్లా ఎట్లా అంటాం నువ్వే అంటే ఇప్పుడు మిషన్ పెట్టడానికి పోతావు నువ్వే ఎన్ని అంటావు?
ఓడో కూడా అన్నదే భాగం లేదు కదా. ఎన్ని అంటావు?
ఇంకోళ్ళు నాలుగు తీసుకుంటారు, నువ్వు ఐదు అంటావు. పుసుకుమార్ నీకు చెప్పారు ఇక.
ముచ్చటైతే మస్తు అయింది. నడవాలి ఇంటికి పోయి స్నానం చేసుకొని మొహం కడుక్కొని ఫ్రెష్ అయిపోయినాక కలుద్దాం మళ్ళీ వీడియోలో. అయితే టిఫిన్ చేస్తున్నాం. టిఫిన్ ఇద్దరు వినిపిస్తున్నారు. అన్న బాగున్నా ఫేస్
పద్దెనిమిది.
అన్న
ఏ పొద్దు పొద్దున పెట్టారు నీ దండం పెడతా.
అన్న
ఏ పొద్దు పొద్దున పెట్టారు నీ దండం పెడతా.
కాలే ప్రేమ అన్న. శ్రీ గౌరవనీయులు బాలాజీ రావు గారు ఎల్ల ఎల్లప్పుడూ సుఖ సంతోషాలతో ఉండాలని కోరుతున్నాం. ఈ ఒక్కరోజు టిఫిన్ చేయించినందుకు.
రెండు బోండా, రెండు రెండే బోండా.
ఇప్పుడు ఇప్పుడు ముగ్గురు ఉన్నారుగా, ఇంకా రెండు సంవత్సరాలు కదా నలుగురు కావాలని కోరుతున్నాం. దో పూరి.
రెండు పేపర్లు ఇసుకో సార్.
ఇంకేమున్నది, మొత్తం ఆయిలే ఆయిల్ అయిపోయింది ఇక. Thanks thanks thanks. మేము పెట్టుకుంటాం ఇక. ఏం కాదు ఏం కాదు ఏం కాదు. జర జర జర. ఇక ఇక మొక్కి తింటున్నా.
జై బాలాజీ.
ఎక్కడ మహారాజా? బాలాజీ మహారాజ్ ఎక్కడ?
లేడా? మంచిగా అడగాలి మరి. షాయి పొద్దుగాల లేవగానే ఇది ఒక దరిద్రపు అలవాటు. ఇంకేం కాలేదు ఈ ఫోన్. గుమగుమలాడే అగరబత్తీలు. ఎందుకంటే ఇప్పుడు హనుమాన్ గుడికి పోవాలి. రాత్రి బలి పడ్డది నా మీద. పద్ధతులు ఉంటాయి బలి పడితే కూడా. తాగమాగం ప్రపంచం. గుడికి అయితే దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై హనుమాన్.
చెప్పలే.
జల్దీ నొడస కొడతారని భక్తి ఎక్కువైంది.
కెమెరా ఆన్ ఉంటుంది అంటుండు.
ఎప్పటికీ ఆమె ఉండదు కానీ
ఎందుకు ఆడుండదు? నాటకాలు చేస్తున్నావు.
అట్లేం లేదు. ఫిఫ్టీన్ అన్న
ఫిఫ్టీనా? ఏమను ఫిఫ్టీన్ ఏమనుకున్నా ఎట్లా అనిపిస్తుంది? ఎనభై వేల మనిషి అయినా
అదే అంతేం లేదు. ఏడు నెలలలో సంపాదిస్తున్నారు ఎనభై వేలు.
నాకు కూడా తక్కువ ఉన్నది. వాడు మా తాత చేపిండు పోయింది.
ఎవరైనా రెండు తులాల ఒక ఒక్క తులం బంగారం వేసినా దెంగిపోయినా అనుకో.
నేను మాట్లాడుతూ చారిసా గట్టి ఉన్నావు.
అవునా చంపేస్తారా మీరు అక్కడ ఒక్కడ దాకా ఎనభై వేలు పడదు ఒకటి ఒక దక్క.
ఎంత పడ్డది?
ఇప్పుడు ఐఫోనా ఇది సామ్సంగ్?
ఏ నాది నాది చిప్ప.
నేను కూడా కొంచెం చిప్పలు వాడే ఈ అమ్మాయి ఫేమస్ ఉండి ఇట్లా.
అప్పుడు హాస్టల్ ఉంటాయి ఫోన్తో ఏం పని కొనలే.
హాస్టల్ హాస్టల్ ఉండొద్దు, హాస్టల్ ఉన్నప్పుడు నీట్గా ఉండాలి. గుడికి పోయి ఇంటి ఇంటికి పోయి చెప్పులు వేసుకుని వస్తా ఫస్ట్. నెట్ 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 ఎవరి పని అది చేసుకోవాలి కదా, తెచ్చుకోదా. తిన్నావా లేదా? మొత్తం చేనులన్నీ సాప్ సాప్ అయిపోయినాయి.
ఇదే చేసుకుంటావా?
నేనే చేస్తే ఈసారి ఎవరికి ఇస్తే ఏమన్నా కిరాయి ఇస్తే కూడా నెత్తి ఖరాబా వచ్చేటి పది ఇరవై రూపాయలకు. నేను కట్టే గట్టి నెల రోజులు చేస్తే ఆ పైసలు నెల రోజులు సంపాదించవచ్చు నేను పనికి పోతే కంటిన్యూ. వాటర్ నెమ్లీలు చూడు దిక్కారినాయి. నెమ్లీలు అయితే ఎక్కడియేవో నాకు అర్థం కావు, మొత్తం శివారు మీద తిరుగుతాయి. అప్పుడు అంతే. ఒకసారి అయితే నక్కలు తిరిగిండే ఒకసారి లైన్గా.
నీ కూడా పోయి బావి కొట్టినట్టు నీళ్ళు ఉన్నాయా?
నీళ్ళు తాత తిన్నావా? అంతా కొట్టుకపోతే ఎప్పుడు ఇప్పుడు వేస్తేనే బాగుంటుంది. ఈ చేనుకి అయితే వచ్చినా నేను ఏం చేస్తాం, తీసుకొస్తున్నది చేనుకి వచ్చేసి రెండు దిక్కులు అట్లా తిరిగేసి చేనులు చూసుకోవాలి అప్పుడప్పుడు. ఏముంటుంది అంటే ఇప్పుడు ఏం పని ఉండదు కానీ చూసుకోవాలి. రేణిగంప అది ఇది ఉంటుంది. అలాగనే దేఖో బాయ్ హమారా ఖేత్ పూరే బ్లాక్ వాలా హై. చేను మొత్తం చూస్తారు కదా ఎట్లా బ్లాక్ ఉన్నది, ఇక నల్లగా ఉన్న చేను అంతా. ఇప్పుడు పంట పెడితే మస్తు అనిపిస్తుంది చేను. చూద్దాం ఎన్ని రోజులు పడుతుంది పంట పంట. శనిపోతున్నా గొడ్డలు పట్టుకున్నావు.
చేతికి పోదాం జర.
ఏ అంత అప్పుడప్పుడు నరికేసేట్లు ఇప్పుడు సాప్ అయింది అది. ఒక్కటిసారి అంటే పెయ్యి ఓపల్ చూడు ఇప్పుడు అప్పుడప్పుడు రోజంతా నరికి. వర్షం వచ్చేటట్టు ఉంది తాత ఈరోజు. ఈ చేనుల దిక్కు లే, ఇప్పుడు అంత జనాలు ఆడుతున్నారు చూడు ఇప్పుడు. దోస్తులు ఇప్పుడైతే వీడియో అప్లోడ్ కొట్టినా ఇంతగానం గంట గంటన్నర అయితే ఇక్కడ కూర్చున్నా, ఎందుకంటే వీడియో అప్లోడ్ కొట్టించిని. ఇక వీడియో అప్లోడ్ కొడితేనే కదా మనకు మనశ్శాంతి. వీడియో అది ఎందుకేమో వీడియో అప్లోడ్ కానికి గంట గంట టైం తీసుకుంటున్నది. అప్పుడేమో తీసుకోకుంటుండే, ఓ పది నిమిషాలు పన్నెండు నిమిషాలు లోపున్న వీడియో అయితే గంట టైం తీసుకుంటున్నది. ఇప్పుడు ఈ మధ్యలో తీసుకుంటుంది యూట్యూబ్. నాకు అర్థం కాకపోతే యూట్యూబ్లో కూడా చార్జ్ చేసినా కానీ అంతేం చెప్తలేదు. ఇంకేం చెప్పాలంటే ఇక గేట్ కన్నా పోవాలి, పని అయితే లేదు. ఇప్పుడు తమాసా చేను దిక్కు అయితే ఏం పని లేవు. ఉట్టి ఉట్ట ఇట్లా వస్తే ఇట్లా తిరిగిపోతా చేను కాడ. ఇప్పుడు పత్తి మన పత్తి ఏదైనా పెడితేనన్నా బాగుంటుంది, ఏదైనా పని కాడ పోతేనన్నా పని కాడ బాగుంటుంది. శనిగ కూర, వైట్ రైస్, సన్న బియ్యం, చాలా రోజులు శనిగ కూర తినక ఎట్లుంటుందో. ఏదైనా సరే చాలా రోజులు నెలకు రెండు నెలలకు మూడు నెలలకు చేసిన వంటకం వంట చేసిర్రు అనుకో చాలా బాగుంటుంది టేస్ట్. కర్రీ అయినా సరే కర్రీ కూరగాయలు మంచిగా ఇంత దొడ్డు ఉండే
ఈ వానాకాలము నీళ్ళలు ఉంటాయి.
నీరు కట్టేది. ఇప్పుడు గేట్కి పోయి చాయ్ అన్న పాలన్న తాగాలి, ఎందుకంటే ఇప్పుడు తిన్నాం మనకు కడుపు హెల్తీ ఉంటుంది. చాయ్ తాగకపోతే కడుపు. బండి దేకో, బండికి రిపేరింగ్ నడిచింది, రిపేరింగ్ వచ్చింది కానీ అట్టే నడిపిస్తున్నా. పోతే పోతుందేమో ఇంజన్, ఏం చేస్తాం, పరిస్థితి అట్లున్నది ఇప్పుడు. పోతున్నా పోతున్నా నరసింహులకు చేయి విరిగిపోయింది కదా, మనం అడ్డే డిన్నర్ పోయి ఒంటి గంట రాత్రికి వచ్చి, రాత్రికి డిన్నర్ కాదు పెళ్ళి అలికేడు వచ్చినాం రెండు ఒకటిన్నర దీనిలో జర జరిగింది. జర అక్క ఒక ఛాయరా. నమస్తే నమస్తే. మొత్తం వీడియో కాల్ ఆగం మాట్లాడుతాం సట్నా మళ్ళీ అందరు ఐదులో గుర్తుపట్టడానికి ఇబ్బంది అవుతుంది. నమస్తే చిట్టి ఏ రోడ్ల మీద తిరగాలి ఇక. కరెక్టే. ఇంకా డ్యూటీ ఉన్నారని చూస్తారు హలో ఇక్కడ అంబులెన్స్ అది ఎప్పుడు ఫోన్ వస్తే అప్పుడు ఏదైనా అంబులెన్స్ అది ఏముండదు, ఎప్పుడు ఫోన్ వస్తే అప్పుడు.
డ్యూటీ లేదు కదా.
చాయ్ మొత్తానికైతే చాయ్ తాగడానికి వచ్చిన. టైం అయితే పన్నెండు అవుతుంది. ఇంత ఇక్కడ కూర్చొని కొద్దిగా వీడియో సెట్ చేసుకొని ఎవరు వస్తారు అనుకున్న ఇద్దరు ముగ్గురు దోస్తులకు ఫోన్ చేసినా ఎవరు రాలేరు. ఇక ఎవరు వస్తారని అందరు బిజీగా ఉంటారు. ఇక మనమేమో రూపాయి ఖర్చు పెట్టాం, పీసు పీసు ముండ కొడుకు నేను, అందుకోసమన్నా దగ్గరికి ఎవడు రాడు. పైసలు తాగి తినిపిస్తేనేమో ఎవడైనా మన దగ్గరికి వస్తాడు, మనకు అసలు ఆలోచన లేవు. నాకు నా వీడియోస్ నాకు నచ్చుతాయని నేను అనుకుంటా, కానీ వేరే వాళ్ళకు కూడా నచ్చాయి. ఎందుకంటే చూసే వాళ్ళు చెప్తున్నారు. డైరెక్ట్గా అయితే కొంతమంది ఫాలోవర్స్ నా సబ్స్క్రైబర్స్ డైరెక్ట్ ఫోన్ చేస్తారు నాకు. ఫోన్ చేసి ఇట్లా ఇట్లా బాగున్నది, ఇట్లా కెమెరా యాంగిల్ నేను ఇంకా మార్చుకోవాలి పడుతుంది, సినిమాటిక్ మోడ్లో తీస్తా, వ్యూస్ పెరగడం ఎందుకు రావో నాకు ఇప్పుడు అర్థమవుతుంది. ఇప్పుడైతే రెండు గంటలు గంటల సేపు కూర్చున్నా, పది నిమిషాలు డైలీ డైలీ పెట్టడానికి ప్రయత్నం చేస్తున్నా. రేపు నుంచి పని రేపు నుంచి పని ఉన్నది ఇంకా వీడి దాకా పని సామి అంటే ఎవరు అన్నీ అంటే ఎవరు నీకు
ఎప్పుడు
నాకు ఒక ఫాలోవర్స్ అడిగండి ఏపీ నుంచి, నువ్వు చాలా మంచి చేస్తావంట పని
ఏడా ఏడా
ఏపీ నుంచి. ఏం
నువ్వేమో విడిగా నింపుతున్నావు.
ఆడిపోతారు మీరు మందకు మంద
వీడియో వస్తుంది అప్పటికి.
అది సిగ్గుపడుతున్నది. ఆడి ఆడేమేనా మంద మంద పోతురు వేరే ఎక్కువ. రెండు గెలిచారా? యాభై యాభై వంద వందనా? వంద వందనా? ఫోర్ గట్లని చల్లగా పోతురు, ప్రాణం అలకైనట్లున్నది. సరే గుడికి పోదాం, ఛార్జింగ్ కూడా అయిపోయింది, గుడికి పోవాలి, ఇంత ఛార్జింగ్ పెట్టుకోవాలి. ఏరా బాబు ఎక్కడ వెళ్ళారు? ఇక్కడ వెళ్ళారు డింగిడికి సిగ్గవుతుందా అట్లనా? మా వాళ్ళు పోర్రు అయితే పిల్లలు అయితే పోర్రు అయితే ఎక్కడ వెళ్ళిపోయారు, క్రికెట్ అయితే బంద్ చేసిర్రు. చూడండి గాయస్, ఒక్కడు ఇద్దరు ముగ్గురు ఉన్నారు. అయితే వాన మొదలవుతుంది, వాతావరణం చేంజ్ ఉన్నది. ఇప్పుడు ఏం చేద్దామంటే సలాం అలైకుం సలాం అలైకుం కిధర్ జా రే బేటా. చూడు ఎట్లా పోతారు, కెమెరా పెట్టాను కదా భయపడతారు వీళ్ళు. చలో చలో మందిర్ మే ఆయే. ఇప్పుడైతే మందిర్ మీద వస్తున్నాం. ఏం శివనా నిదానం పండుకున్నవే, ఫ్యాన్ తిరుగుతున్నది, ఇక్కడ వండుకున్నారు ఇద్దరు. చక్కగా ఇప్పుడు ఇంటికి పోవాలి, ఇంటికి పోవాలి. ఇంటికి పోయి ఫోన్ ఛార్జింగ్ పెట్టి సప్పుడాక రోడ్ల పొంటి ఇంకొక సేపు ఫోన్ ఛార్జింగ్ అయినాక. ఇప్పుడైతే ఇంటికి వచ్చిన, ఫోన్ చూసుకున్నా, ఫుల్ ఛార్జింగ్ అయిపోయింది. ఇక రేపటి నుంచి పనికి పోవాలి. మూడు నలభై నిమిషాలు అవుతున్నది గేటికి పోయి. ఏం తాత తిన్నావా?
తిన్నప్పుడే కానీ తిన్న పని
అమాస కదా, ఇవాళ అమాస అందుకోసమని సెలవు. ఎక్కడ పడ్డాలి అలానే పడుతుంది.
పోయింది నాలపల్లి.
ఓ ఎటు అంటే అటు తిరుగుతాడా లాస్ట్.
మీ పెద్ద పూరికి పోయింది.
పని లేకపోతే మీది బాధ, పని ఉంటేనే ఎట్లా
జర మన పైన అది లేదా
కొడితే మంచి కొట్టాలి వాన. తిన్నావా?
అప్పుడు ఎన్ని పన్నెండు గంటలు.
ఏమో చేస్తున్నావు?
ఇంకేమది టమాటా, నూనె, అల్లం పేస్ట్, ఉప్పు కారం వేస్తే అప్పుడు టేస్టింగ్ వస్తుందా? గప్చుందేమని వచ్చిన మస్తు అనియన్స్ ఇట్లా వంగిపోయింది. దీనికి ఒకటి ఏ పని అయినా సరే ఖచ్చితంగా వస్తావు.
స్టోరీ పెట్టాలి ఇన్స్టాలో.
నేను స్టోరీ పెడతలే, నేను పెడతలే, నా నెత్తి ఖరాబ్ అవుతున్నా. ఏం చేయాలి? నువ్వు కొట్టు కొట్టు గంట ఒకంత
స్కూల్
గప్చు తినడానికి వచ్చిన గ్యాస్ వస్తుంది బెట్ట పని ఏం లేదు. చూస్తే అర్థం కార్పెంటర్
పనిలే
చిప్ప ఉల్లిగడ్డ వారంలో ఒకసారి తింటే మస్తు టేస్ట్ అనిపిస్తుంది.
మరి
నువ్వు ఒకరో దగ్గర ఒకరో చూసినావు అనుకో యాస్ట్కి వస్తుంది ఇది కూడా. బఠానీ, ఉప్పు కారం
సరే మీరు మంచిగా చేస్తున్నాను.
పెట్టవా? ఏం చేస్తాను? నా చుట్టాలు నా బంధువులు ఎంతో మంది ఉన్నారు కానీ ఎంతగా నా కుటుంబ సభ్యులు ఉన్నారో లేరో కానీ నాకైతే ముప్పై నలభై ఆ చూసే వాళ్ళే నా కుటుంబము. ఇప్పటి నుంచి అయితే నేను అది భావిస్తున్నా. నలభై కుటుంబంలో నా బం నా చుట్టాలు నా బంధువులు అంటే నల్ నలభై మంది. ఇలాగే చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకోసమైనా పెడతా నలభై మందికి. ఇంకా నలభై నలభై మంది పోయి ఎంతమంది అవుతారో చూద్దాం. మీరు ఫుల్గా చూసి కామెంట్ చేసినందుకు పేరు పేరున ధన్యవాదము. వీడియోలో కలుద్దాం రేపు.